మీలో ఎంతమందికి గోంగూర బోటి, గోంగూర మటన్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఒక విషయం తెలుసా అండి, నేను చికెన్ గోంగూర కూడా చేస్తాను. చికెన్ గోంగూర తర్వాత పాలకూర చికెన్ చాలా రకాలు చేస్తాను. ఎందుకంటే మనం ఎట్లా ఆకుకూర పప్పు చేస్తే ఎవ్వరు తినరు. అదే మటన్లో వేసామనుకోండి, మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ కూడా మనకు వచ్చేస్తాయి అనమాట. మటన్లో కానీ చికెన్లో కానీ మనం ఏదైనా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా గోంగూర కానీ పాలకూర కానీ చుక్కకూర కానీ ఇవి వేసుకొని చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆకుకూర తినట్లేదు అనే ఫీలింగ్ లేకుండా ఆకుకూర కూడా తినేస్తాం అనమాట. నాన్ వెజ్ ప్లస్ ఆకుకూర ఇలా కూడా చేసుకొని తినొచ్చు బ్రహ్మాండంగా. ఈరోజైతే నేను గోంగూర బోట్ అయితే చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. కాకపోతే ఏంటంటే నాకే ఎందుకో నచ్చలేదనమాట. బోటి కడిగి చేసే వరకు నాకు అసలు నచ్చలేదు. అంటే నాకు తినాలనిపించలేదు. ఎందుకంటే మనం చేసి క్లీన్ చేసిన తర్వాత నాకు ఫిష్ కానీ ఇట్లా బోటి కానీ తినబుద్ధి కాదండి. మీరేమంటారు? నిజమే కదా, ఆ స్మెల్ వస్తూ ఉంటే నాకు అసలు తినబుద్ధి కాదు. మరి ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే గోంగూర బోటి సూపర్గా చేశాను, భలే టేస్టీగా కుదిరింది. మా ఆయనకైతే మంచిగా నచ్చింది. అసలు ఇది ఎన్ని రోజులైనా కానీ, అంటే ఒక కనీసం త్రీ డేస్ అయినా సరే మనము బయట పెట్టుకుంటే కూడా పాడు కాకుండా అంత మంచిగా కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయకుండా చేశాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఫుల్ రెసిపీ కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి, పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye.